హలో అందరికీ, welcome to my channel Saikrishna official. మొన్న మీకు ఒక వీడియో చేశాను, Infosys లో ఆఫీసు మొత్తం ఎలా ఉంటుందో చూపించాను. ఈరోజు వచ్చేసి ఈసీసీ మొత్తం లోపల ఇండోర్ గేమ్స్, అవుట్డోర్ గేమ్స్ ఎలా ఉంటుందో మొత్తం చూపిస్తాను. ఇది వచ్చేసి మొత్తం గార్డెన్ ఏరియా. నేను ఉండేది Infosys సెజ్ పోచారం. ఇది మొత్తం ఓపెన్ ప్లేస్ ఉంది. ఇక్కడ మొత్తం గార్డెన్ చాలా పచ్చగా ఉంది కదా, చాలా బాగుంటుంది. డెకరేట్ గిట్లా చాలా బాగా చేశారు. హైదరాబాద్ ఎస్టీపీ కంటే హైదరాబాద్ సెజ్ క్యాంపసే చాలా బాగుంటుంది. I love Infy Hyderabad. ఇది వచ్చేసి ఈసీసీ బిల్డింగ్, చాలా పెద్దగా ఉంటుంది. బయట మొత్తము ఓపెన్ ప్లేస్, చాలా పెద్ద గ్రౌండ్. రకరకాల చెట్లతోటి రకరకాలుగా గార్డెన్స్ చేశారు. చాలా బాగుంది కదా. ఇక్కడ వచ్చేసి ఏదన్నా ఈవెంట్స్గా ఈవెంట్స్ కానీ ఏదన్నా ప్రోగ్రామ్స్ కానీ ఇక్కడే చేస్తారు. ఆ బిల్డింగ్ వచ్చేసి వర్క్ ఏరియా బిల్డింగ్ అది కనిపించేది. దగ్గర నుంచి ఈసీసీ బిల్డింగ్ దగ్గర నుంచి ఆ స్టెప్స్ ఎక్కి చూస్తుంటే తాజ్మహల్లో ఆగ్రా లాగానే అనిపిస్తుంది. చాలా పెద్దగా ఉంటుంది బిల్డింగ్. ఇక్కడ చిన్న పిల్లలు, సమ్మర్ కదా, ఏదో పెట్టారు, ఏదో క్యాంప్ లాగా. అక్కడికి వచ్చి అందరూ ఆడుకుంటున్నారు. ఏదో ఫ్రాక్స్ చాలా బాగా చేశారు. ఇప్పుడు ఈ ఈసీసీ లోపలికి వెళ్తున్నాం. చాలా బాగుంది లోపల కొత్త బిల్డింగ్. క్లయింట్స్ వచ్చినప్పుడు ఇక్కడ స్టే చేస్తూ ఉంటారు. యుఎస్ నుంచి క్లయింట్స్ వచ్చినప్పుడు. ఇక్కడ ఇది వచ్చేసి కనిపించే వచ్చేసి gym, per month seven hundred.
ఫస్ట్ ఐడి కార్డ్తో స్కాన్ చేసి లోపలికి వెళ్ళాలి. ఇది వచ్చేసి కనిపించేది వచ్చేసి హెల్ప్ డెస్క్. ఇక్కడ వచ్చేసి చిన్నగా మినీ ఫ్రిడ్జ్ ఉంది. ఇక్కడ కూల్ డ్రింక్స్ కానీ చాక్లెట్స్ అవి ఇవి స్కాన్ చేసుకొని తీసుకోవచ్చు. ఇది వచ్చేసి I C I C I bank A T M, pharmacy first aid centre. ఇక్కడ Infosys ఎంప్లాయీస్ బ్యాడ్మింటన్ కూడా ఆడుతున్నారు. మనం మనము ఆడాలంటే ఒక బ్యాట్ ఒక కాక్ తీసుకొని మన కొలీగ్స్తో ఎవరు ఉంటే వాళ్ళతో పాటు ఆడుకోవచ్చు. ECC బిల్డింగ్ చాలా బాగుంది. ఏదో లోపలికి వెళ్తుంటే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లోకి వెళ్తున్న ఫీలింగ్ వస్తుంది. వావ్, నిజంగా ఆ మేఘాలని దగ్గర నుంచి చూసినట్లుంది. బిల్డింగ్ అయితే చాలా బాగా డిజైన్ చేశారు. ఈ స్టిక్కర్స్ అన్నీ చాలా బాగున్నాయి. కథకళి, రాజస్థానీ డిజైన్స్ చాలా బాగున్నాయి. లైబ్రరీ లోపలికి వెళ్ళాను, బట్ వాళ్ళు వీడియో తీస్తుంటే తీయకూడదని చెప్పారు. నేను వీడియో స్టాప్ చేసి మళ్ళీ బయటకు వచ్చి షూట్ చేశాను. ఇది వచ్చేసి లైబ్రరీ ట్రైనింగ్ రూమ్. ఇది వచ్చేసి mapping, building mapping, E C C building mapping మొత్తం. బయట వెదర్ చూస్తుంటే వర్షం పడేలా ఉంది. అదిగోండి అక్కడ వచ్చేసి వాలీబాల్ ఆడుతున్నారు. ఇక్కడ వచ్చేసి బయట అవుట్ సైడ్ చాలా బాగుంది కదా. షిప్ కింద చాలా షిప్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి సెమినార్ హాల్. పైకి వెళ్తున్నాను, ఫస్ట్ ఫ్లోర్ వెళ్తున్నాను. లిఫ్ట్ ఉంది, స్టెప్స్ ఉన్నాయి. ఓకే, ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చేసాము. హెరిటేజ్. ఇక్కడ ఫుట్బాల్ ఆడేది, మామూలుగా చేతులు ఆడతాం కదా. లోపలికి వెళ్దామంటే డోర్ క్లోజ్ చేసి ఉంది. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ నుంచి బ్యాడ్మింటన్ ఆడుతున్నారు. బ్యాడ్మింటన్ కింద ఆడుతున్నారు, నేను ఫస్ట్ ఫ్లోర్ నుంచి చూస్తున్నాను. ఇక్కడ వచ్చేసి టేబుల్ టెన్నిస్. నేను నిన్న మా కొలీగ్స్తో ఆడాను టేబుల్ టెన్నిస్.
ఇక్కడ వచ్చేసి స్నూకర్స్. ఎప్పుడు ఆడలేదు, ఒకసారి చూద్దామని వెళ్ళాను, బట్ ఏం ఆడలేదు. బాల్ చాలా బరువుగా ఉంది. అక్కడ వాళ్ళు సరిగా వాళ్ళు అందరూ ఉన్నందుకు సరిగా వీడియో తీయడానికి కొంచెం ఇబ్బంది పడ్డాను. ఇది వచ్చేసి ఇందులో ఫుట్బాల్ ఆడతారు. ఇక్కడ వచ్చే క్యారమ్స్. అందరు నన్నే చూస్తున్నందుకు సరిగా వీడియో తీయలేకపోయాను. మీకు ఒకసారి చూపిద్దామని వీడియో చాలా కష్టంగా తీసి చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లోనే ఎయిర్టెల్ స్టోర్ ఎయిర్టెల్ స్టోర్ గిట్ట ఉంది, బట్ అక్కడ ఎవరు లేరు. ఇప్పుడు నేను కిందికి వెళ్ళిపోతున్నాను. కొటేషన్ చాలా బాగుంది కదా, చాలా బాగా డెకరేట్ చేశారు. ఇదిగోండి, ఫస్ట్ చూపించాను కదా జిమ్, ఇది ఇదిగోండి ఇదే gym. Monthly per head seven hundred charge చేస్తారంట. చాలా పెద్ద జిమ్, చాలా బాగుంది లోపల. ఇక్కడ వచ్చేసి యోగా, ఏరోబిక్ క్లాసు అన్నీ ఉంటాయి. మనం మనకి ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. ఇది కొంచెం చూస్తున్నారు కదా, బయట ఫుల్ వర్షం పడుతుంది. మార్నింగ్ నుంచి వెదర్ చాలా కూల్గా ఉంది. నేను మెల్లగా అంబ్రెల్లా తీసుకొని నేను మా బిల్డింగ్ వెళ్తున్నాను. వర్షం ఆగట్లేదు, కంటిన్యూగా పడుతూనే ఉంది. చెట్లు చాలా అద్భుతంగా ఉన్నాయి. గార్డెన్. ఇదిగోండి వచ్చేసాను. బిల్డింగ్ నెంబర్ త్రీలో కూర్చుంటాము. ఇక్కడ వచ్చేసి అంతా క్లీన్ చేస్తున్నారు. Subscribe to my channel.